పార్టీ వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి డీజే గారి నాయకత్వం, వర్ధిల్లాలి డీజే గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి డీజే గారి నాయకత్వం, వర్ధిల్లాలి డీజే గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం.
నమస్కారాలు. ఈరోజు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో 43వ డివిజన్లో ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారు, నా పేరు తోకా వీరయ్య. ఈ 43వ డివిజన్ సుపరిపాలన కార్యక్రమం జరుగుతూ ఉంది.
ఇంటింటికి తిరిగి ఇట్లా చేసిన పథకాలను వివరించడం,
ఇంటింటికి పథకాలను వివరించడం జరుగుతుంది.
ప్రజల సమస్యలను.
ప్రజల సమస్యలు తెలుసుకోవటం ఈ 43 డివిజన్ సంఘంలో ఈ కార్యక్రమం ప్రారంభించడం జరుగుతుంది.
నా పేరు పల్లపోతు వెంకటేశ్వరరావు, ప్రకాశం జిల్లా తెలుగుదేశం పార్టీ కోశాధికారిని. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై చంద్రబాబు. శ్రీ దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం, దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం. ఈరోజు ఒంగోలు నగరంలోని 43వ డివిజన్ నందు శ్రీ దామచర్ల జనార్దన్ గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ఈ డివిజన్లో ఆయన అందరినీ ఇంటింటిని కలవటం జరిగింది. అలాగే వారి యొక్క సమస్యల్ని, ఇక్కడున్న పరిస్థితుల్ని అన్నీ తెలుసుకొని గతంలో చేసిన పనులు, ఇవాళ చేస్తున్న పనులన్నీ ఆయన విశదీకరించడం జరిగింది. రాబోయే కాలంలో ఈ ఏరియాని బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తానని తెలియజేయటం జరిగింది. అలాగే దీపం పథకం కానివ్వండి, ఈ ఏరియాలో పెన్షన్స్ కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు ఎంతో ఆనందంగా ఉండారు ప్రతి ఇంటికి. అలాగే ఆడపిల్లకి ఆడపిల్ల చదువుకునే పిల్లలకి తల్లికి వందనం కూడా ఇక్కడ బ్రహ్మాండంగా చాలా వరకు అందరికీ పడ్డాయి. వీళ్ళందరినీ గురించి మరి అన్నీ తెలుసుకోవటం జరిగింది. రాబోయే కాలంలో ఇంకా సేవా కార్యక్రమాలు చేస్తానని జనార్దన్ గారు చెప్పి ఉన్నారు. తప్పకుండా కార్యక్రమాలన్నీ ఇక్కడ జరుగుతాయని తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు టీవీ సాయిరాము, తెలుగు యువత టౌన్ పార్టీ ఉపాధ్యక్షుడిని. ఈరోజు 43వ డివిజన్ నందు సుపరిపాలనకి ఏడాది అయిన సందర్భంగా ప్రభుత్వ కార్యక్రమాలు మరియు సంక్షేమ కార్యక్రమాలు ఏం వచ్చాయనేది వివరించడం కోసం మన ప్రియతమ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారు మన డివిజన్కి ఇచ్చేసి ఇంటింటికి తిరిగి తాను చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ ప్రతి ఒక్కరికి వివరిస్తూ జరిగింది. అదేవిధంగా వచ్చే ఏడాది కానీ ఎవరికైనా సంక్షేమ కార్యక్రమాలు రాకపోతే కానీ వాళ్ళ వాళ్ళ వివరాలు సేకరిస్తూ ప్రతి ఒక్కరిని కలుసుకొని మాట్లాడడం జరిగింది. ఇంత విజయవంతం చేసిన సందర్భంగా మా తెలుగు యువత సందర్భంగా, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ సందర్భంగా అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
పథకాలన్నీ వస్తున్నాయా? తల్లికి వందనం పడిందా? అందరి పిల్లలకు పడ్డాయా? పెన్షన్లు అందరికీ వస్తున్నాయా? నీళ్ళదొక్కటే సమస్య,
కొంతమందికి వస్తున్నాయి, కొంతమందికి రావటం.
అవి కూడా వస్తాయి. కరెంటు
కరెంటు పర్వాలేదు.
కాలువలు తీస్తున్నారా? పొద్దున్నే వస్తున్నారా?
వచ్చి తీస్తున్నారు.
రైట్ అమ్మా, జాగ్రత్త. కాలువలు తీస్తున్నారా?
మీకు ఏమైనా ఉంటే చెప్పండి. అర్థమైనా?
బాగున్నారా?
లైట్ మనకెదురు వేస్తుంది దూరం నుంచి.
అన్నీ బాగానే ఉన్నాయా? ఏ ఇబ్బందులు లేవా?
నీట్ కావాలా? చాలు. అట్లాంటి ఒక 10 తీసుకుంటా.
అంతా బాగానే ఉంది. ఆన్లైన్లో అప్లై చేయండి. వస్తాడు, వచ్చిన తర్వాత అన్నీ అప్లై చేయండి, నెక్స్ట్ మంత్ వస్తాయి. మిగతా వేరే ఏం లేవు, అంతా బాగానే ఉన్నారు. ఎందుకని ఇంతకుముందు వచ్చేది కాదా నీకు? ఓకే, మళ్ళా వచ్చింది. ఎంత వయసు ఎంత నీకు? సరే అమ్మా, బాగానే ఉండారా? కాలువలు అన్నీ తీయటం,
అదంతా మట్టి అంతా వచ్చి రోడ్డు మీద చండాలం ఉంది.
అటు తిరిగమ్మా నాగలక్ష్మి, అటు తిరిగి ఫోటో తీసి చిన్న ఫోటో కొట్టు.
అదొకటి.
మంచినీరు కానీ కరెంటు కానీ
కరెంటు పోతుంది.
పైప్ లైన్
అదే అబ్బాయి.
పైప్ లైన్ మారుస్తున్నావు ఎంతసేపు ఉన్న ఏరియాకి ఫోన్ చేసి అడగాలి,
ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు వస్తున్నా.
ఎంతసేపు
అదే బాగా వచ్చింది లేదు అనుకుంటే
పైప్ లైన్లు ఆల్రెడీ టెండర్ అయిపోయింది. పైపులు కొన్ని మార్చాలి. అక్కడ చిన్నదైపోయింది, లావు పైపు వేస్తే కొంచెం నీళ్ళు కింద దాకా వస్తాయి. అది ఆల్రెడీ టెండర్ అయిపోయింది, అది పని మొదలు పెడతారు. అది వేసిన తర్వాత కొంచెం రెగ్యులరైజ్ అవుతుంది. వేరే సమస్యలు ఏమైనా ఉన్నాయా?
బాగా సమస్య మాకు నీళ్ళ సమస్య.
ఏంది బాగున్నావా?
ఏమో సార్, దేవుడు గుడికి కాకున్నాడు నీకు చూడాలని ఎత్తాను సార్.
వస్తుందా పెన్షను?
పెన్షన్ చెప్తాను నాకు సోరు కూడా ఇంటికి తెచ్చిస్తాను 2 నెలల నుంచి. సోరు కూడా ఇంటికి తెచ్చిస్తాను నేను పోలే.
పిల్లలకి అందరికి పడ్డాయా?
కొంచెం మీరు లాంగ్ వెళ్ళండి.
ఏం లే, రన్నింగ్లో కాపేస్తా అంతే ఒకటే గుర్తు. ఆయన పక్కన తిరిగాడు అనుకో.
దానివల్ల చాలా టైం ఉంటుంది. బాగున్నారా? ఏదో కరెంటు అదిగో మా టీ ఇదిగో
పోల్ సార్ అడిగారు, వేపిస్తాను.
ఎక్కడ
ఇక్కడ కాదు సార్, వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నారు కాలువ.
అది మీరు మన
అన్న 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 అన్న
బాగున్నారా? సంగతులు ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నారు, కూడి తింటా.
ఏంది వాటర్ అక్క వాళ్ళు లేదా ఇప్పుడు?
కెమెరా మెడిసిన్ చెయ్యి.
ఇటు వచ్చేసరికి లేట్ అవుతుంది.
అవును, ముందు వాళ్ళు మోటార్ వేసుకుంటారు, దాని టైం కొంచెం పెట్టుకుంటే సరిపోద్ది. ముందు వాళ్ళు మోటార్ వేసాక వాళ్ళ ఫోర్స్ చేస్తారు.
రండమ్మా, ముందుకు రా.
పండి, ముందుకు పండి.
ఏమ్మా వద్దులేమ్మా.
నీళ్ళు సరిగా రావట్లేదు.
అక్క కొద్దిగా వెనక్కి.
ఎందుకు వాళ్ళు పెట్టి ఆగిపోద్దా?
అందరికి కావాలి, ఒకరికంట
వాళ్ళు పెట్టి మన ఎవరు చెప్పారు మీకు అట్లా? వాళ్ళు పెడితే ఆగిపోద్ది అని ఎవరు చెప్పారు?
కాదు సార్, అట్లా కాదు.
అదే వాళ్ళు పెడితే ఎక్కుద్దని ఎవరు చెప్పారు?
అంటే అక్కడ నీళ్ళు వస్తాయి ఉదయాన 8ంటికి వదిలాడు అనుకో, మనకి నైట్ 11.
వాళ్ళు చూస్తారులే. మిగతా ఏం లేదుగా మీకు.
వస్తుందిలే, పర్వాలేదు.
ఒక్కోసారి కాదమ్మా, ఎప్పుడు అంతకుముందు గుండ్లకమ్మని చేసేటప్పుడు ఉంది, ఇప్పుడు బాగానే ఉంది కదా, బాగాలేదా? ఇప్పుడు ఎట్లా ఉన్నాయి?
43వ డివిజన్లో ఈరోజు మేము అంతా డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తూ ఉన్నాం. ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు ఎక్కడా కూడా సమస్యలు లేవు. ఈ 1 ఇయర్లో ఇక్కడ ఉండే మా డివిజన్ ప్రెసిడెంట్ అవ్వచ్చు, బూత్ ప్రెసిడెంట్ అవ్వచ్చు, మా పార్టీ కేడర్ కానీ, మా క్లస్టర్ కానీ ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు అందులో మా కార్పొరేషన్ సచివాలయాలు కానీ, కార్పొరేషన్ మన సిబ్బంది కానీ వీళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నారు. కాబట్టి ఈరోజు నేను వస్తా చూశాను. చూసిన తర్వాత ఎక్కడ కూడా డ్రైన్స్ కానీ అన్నీ కూడా క్లీన్ చేసి పెట్టారు. అన్నీ కూడా వాతావరణం ఇక్కడ అంతా కూడా బాగుంది. ఇక్కడ ఉండే పరిస్థితుల్లో కొంచెం ఒక ఎలక్ట్రిసిటీ చిన్నది ఒక ప్రాబ్లం ఉంది. దాన్ని కూడా మన డిఈ గారు కూడా మాతోటే ఉన్నాడు కాబట్టి ఆయనకు కూడా చెప్పాం. అది ఇమీడియట్గా ఒక ట్రాన్స్ఫార్మర్ ఇక్కడ పెట్టేస్తే ఆ ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం కూడా పోద్ది. ఆ తర్వాత వచ్చి మంచినీళ్ళది కూడా ఆల్రెడీ పైప్ లైన్ పెద్ద లైన్ ఒకటి శాంక్షన్ చేసాం. అదైతే వీళ్ళకి ఎప్పుడు కొంచెం తక్కువ వస్తున్నాయని చెప్తున్నారు, అది కూడా క్లియర్ అవుతుంది. అది తప్పితే ప్రతి ఇంట్లో కూడా అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. మొన్న ఏదైతే తల్లికి వందనం కార్యక్రమంలో అందరూ కూడా మహిళలు అయితే చాలా సంతోషంగా మా పిల్లలకు పడ్డాయి. మంచి స్కూల్ యూనిఫామ్ ఇచ్చారు, మంచి బ్యాగులు ఇచ్చారు, షూ ఇచ్చారు, అదేవిధంగా ఫీజు కట్టారు. చాలా బాగుందయ్యా, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు వస్తారు, ఆయన ఒకసారి మమ్మల్ని చూడాలి అని చెప్పేసి అనే పరిస్థితిలో ఈరోజు ఇద్దరు ముగ్గురు మహిళలు కూడా మాట్లాడటం కూడా జరిగింది. కాబట్టి ప్రజలు అన్ని విధాలు కూడా సంతోషంగా ఉన్నారు. మా విశ్వ ప్రయత్నం, మా ప్రయత్నం ఒకటే, ఇంకా కూడా ఇళ్లల్లో సమస్యలు అనేది ఉండకూడదు. పట్టాల విషయం అవ్వచ్చు, వాళ్ళకు ఉండే సొంత ఇంట్లో ఉండాలనేదే మన ఉద్దేశం. అదేవిధంగా పిల్లలు చదువుకోవటం కానీ, వాళ్ళకి కావాల్సిన సంక్షేమ పథకాల్లో కూడా అన్నీ కూడా వాళ్ళకి చేరేటట్టుగా, ఎక్కడా కూడా ల్యాబ్స్ లేకుండా కరెక్ట్గా ఉండేటట్టుగా మా ప్రయత్నాలు చేస్తున్నాం. తప్పకుండా కూడా రేపు పెన్షన్స్ కూడా ఇద్దరు ముగ్గురు పెన్షన్స్ అన్నారు, నెక్స్ట్ మంత్లో ఓపెన్ అయితే పెన్షన్స్ కూడా అందరికి కూడా పెన్షన్స్ కూడా ఇస్తాం. అదేవిధంగా పట్టాలు కూడా మనం ఏదైతే 2 సెంట్లు ఇస్తున్నాం దాన్ని కూడా కంప్లీట్ చేస్తాం. పక్కన ఉండే పోతురాజు కాలువ కూడా ఈరోజు క్లీనింగ్ మొదలుపెట్టి అన్నీ కూడా పైనుంచి చేసుకుంటూ వస్తున్నారు. ఈ చివరి దాకా అది కూడా క్లీన్ చేస్తే వాతావరణం కూడా ఎక్కడికక్కడ డ్రైన్ కూడా ఇబ్బంది రాకుండా నేరుగా పోతురాజు కాలువకు పోయే పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఏదైతే ఉన్నాయో అవన్నీ చూసాం. ప్రజలైతే సంతృప్తిగా ఉన్నారనేది నేను అందరితో మాట్లాడిన తర్వాత నాకు అర్థమవుతుంది. ఇంకా ఉండే ఆ 20% కూడా లేకుండా చేస్తాం. తప్పకుండా అన్ని విధాలు కూడా ముందుకు తీసుకెళ్తాం.
మంచినీళ్ళు టయానికి రావట్లేదని చాలా మంది, మంచినీళ్ళు సమయానికి రావట్లేదు.
మంచినీళ్ళు టైమింగ్ కూడా పెడుతున్నాం. టైమింగ్ ఏంటంటే మొన్నటిదాకా ఏంటంటే సాగర్ నీళ్ళు రాకన్నప్పుడు గుండ్లకమ్మ ఆల్రెడీ మనం పైప్ లైన్ పోయినసారి వేసాం కాబట్టి గుండ్లకమ్మ నీళ్ళు ఇచ్చినప్పుడు అది గ్రీనిష్ వాటర్ వస్తుంది, గుండ్లకమ్మ వాటర్. ఆ గ్రీన్ వాటర్ చూసే లోపలికి మన వాళ్ళు కొంత ఏదో గ్రీన్ వాటర్ వస్తుంది అది ఇది అని చెప్పేసి భయపడ్డారు. అది కూడా ప్యూరిఫై చేసే పంపించాం. కాకపోతే తర్వాత సాగర్ నీళ్ళు వచ్చిన తర్వాత ఈరోజు సాగర్ నీళ్ళు రాగానే మళ్ళీ వైట్ వాటర్ వస్తూ ఉంది. ఈరోజు ఆ వాటర్ ప్రాబ్లం అనేది లేదు. ఆ టైమింగ్స్ కూడా నేను మా ఎంఈ గారు వీళ్ళంతా కూడా ఉన్నారు, అది కూడా టైమింగ్ కూడా తొందరలోనే అనౌన్స్ చేస్తాం. ఏ డివిజన్ ఎన్ని గంటలకు వస్తాం. ఇదివరకు చేసాం, కొంత ల్యాబ్స్ వల్ల కొంత టైమింగ్స్ మారుతూ ఉన్నాయి. దాన్ని స్ట్రీమ్లైన్ చేసి స్టిక్ ఆన్ చేస్తాం, ఖచ్చితంగా టయానికి వస్తాయి.
అదే డిప్యూటీ సీఎం గారు కూడా ఇవాళ పొద్దున్న మా నీటి దాని మీద 1290 కోట్లతోటి ఈరోజు ఫౌండేషన్ స్టోన్ వేశారు. దాన్ని కూడా ఎందుకంటే 5 నియోజకవర్గాలకు సంబంధించిన అది డ్రింకింగ్ వాటర్ స్కీమ్. అది ఈరోజు ఆ రోజు వచ్చే కొండేపి కానీ, అది కనిగిరి కానీ, గిద్దలూరు కానీ, ఎర్రగొండపాలెం, మార్కాపురం 5 నియోజకవర్గాలకు ఇబ్బంది లేని పరిస్థితులు వస్తాయి. దానికి ఈరోజు మన పవన్ కళ్యాణ్ గారు వచ్చేసి అది ఓపెన్ చేశారు. అది కూడా చాలా సంతోషమైన విషయం. దానికి కూడా అక్కడ ఉండేది మేజర్ ప్రాబ్లంగా సపరేటు మార్కాపురం జిల్లా కావాలనేది అక్కడ ఉండే పరిస్థితి. అదేవిధంగా వెలుగొండ కూడా కంప్లీట్ చేయాలనేది ఒకటి. వెలుగొండ అయితే పూర్తిగా మనకి కర్నూలు కానీ, అటు నెల్లూరు, మళ్ళీ మన జిల్లా అన్నీ కూడా వాటర్ ప్రాబ్లం అనేది పూర్తిగా అవుతుంది. అది కూడా మేమంతా కూడా మాట్లాడుకున్నాం. ఇన్ఛార్జ్ మంత్రి గారు కూడా వచ్చారు, మన స్వామి కూడా ఉన్నారు. అందరం కూడా మాట్లాడుకుని ఎమ్మెల్యేలు అందరం కూడా మాట్లాడి మళ్ళీ ఒకసారి సీఎంని కలుద్దాం, వెలుగొండకి ప్రత్యేకంగా తీసుకెళ్ళాలి. వెలుగొండలో అది బడ్జెట్ కూడా ఎక్కువ కేటాయించేసి మనకి తొందరలోనే ఒక 2 సంవత్సరాలు కంప్లీట్ అవ్వాలి. ఇవాళ 4,000 కోట్లు కావాలి. అది కంప్లీట్ అయితే మొత్తం అన్ని విధాలు కూడా బాగుంటుంది అని చెప్పేసి అందరం కూడా మాట్లాడుకున్నాం. తొందరలోనే ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి దీని మీద ప్రయారిటీ పెట్టి ప్రయారిటీ మీద వెలుగొండ కంప్లీట్ చేయాలి, మనం ఇంకా కూడా లేట్ అయితే ఇబ్బంది వస్తుంది అని చెప్పేసి కూడా ఆయన దృష్టికి తీసుకెళ్తాం. తప్పకుండా కూడా వెలుగొండ కూడా పూర్తయితే ఆ ప్రాంతం అంతా కూడా బాగుంటుంది అనేది మన ఉద్దేశం. దానికోసం ఆయన కూడా కలిసాం. మన నియోజకవర్గంలో కూడా ఆ రోజు అసెంబ్లీ జరిగేటప్పుడు 2000 డిసెంబర్ టైంలో అనుకుంటాను, నేను ఆ రోజు లెటర్లు ఇచ్చాను ఆయనకి. మన అన్నీ ఏదైతే ఉన్నాయో ప్రపోజల్స్ పెట్టాం. పంచాయతీరాజ్లో సంబంధించినవన్నీ కూడా ఒక దగ్గర దగ్గర 48 కోట్లది ఈ మండలాలు ఇవన్నీ ఉంటే అవన్నీ కూడా ఇచ్చాను. మళ్ళీ కూడా ఆ కాపీ ఇచ్చి గుర్తు చేశాను, అప్పుడు ఇచ్చాను. ఒకసారి దీన్ని రిలీజ్ చేయమని చెప్పేసి కూడా అడిగాము. ఆయన అదే అమౌంట్ కోసం చూస్తున్నాము, తప్పకుండా రాగానే ఫండ్ రాగానే రిలీజ్ చేస్తానని కూడా చెప్పడం జరిగింది.